కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు అనేవి జరుగుతున్నాయి కదా. సో ఎందుకు చేరికలు అనేవి ఇటువంటి చోటు చేసుకున్నాయి ఈరోజు?
ఎందుకు చేరికలు జరుగుతున్నాయి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వము మరి మొదటిసారిగా వచ్చినప్పుడు వాళ్ళు 6 గ్యారంటీలను చెప్పి ప్రజలను మభ్యపెట్టించారు. మేము చేస్తాము ఖచ్చితంగా, అది చేస్తాము ఇది చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మభ్యపెట్టించి ఆ ప్రజలను ఏంటంటే ఉసుగొల్పడం అంటారు కదా, అట్లా ఉసుగొల్పి 6 గ్యారంటీలు లేవు, ఏ గ్యారంటీలు లేవు. ఆ గ్యాస్ ఇస్తానన్నాడు, దానికి ఇస్తానన్నాడు, అమౌంట్ ఎన్ని ఇస్తా, ఏది కూడా పర్ఫెక్ట్గా లేదు. నేను చెబుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వము విఫలమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు మేము చేస్తామన్నది కానీ ఏ విషయం కూడా పర్ఫెక్ట్గా చేయలేకపోయింది. కాబట్టి కేసీఆర్ సార్ ప్రభుత్వం ఉన్నప్పుడే అద్భుతమైనటువంటి పరిపాలన జరిగింది. ఈరోజు నియంత పాలన జరుగుతుంది. అది మాత్రము క్షేమము కాదు. ఎందుకంటే ఈరోజు చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ మాకు న్యాయం జరగట్లేదు, ఎక్కడ కూడా మమ్మల్ని గుర్తించట్లేరు. ఎక్కడ కూడా దేశంలో మన రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో బిజినెస్ విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ విషయంలో కానీ, అన్ని రంగాలలో కానీ అందరికీ ఎంతంటే ఒక ఏమైపోయిందంటే తినడానికి కూడా లేని పరిస్థితి, ఉన్న ఆస్తులు అమ్ముకొని తినాల్సినటువంటి పరిస్థితి జరుగుతుందండి. కాబట్టి దయచేసి మరి చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మరలా మాకు కేసీఆర్ ప్రభుత్వం కావాలి, తెలంగాణ ప్రభుత్వం కావాలి, KTR ప్రభుత్వం మాకు కావాలి. ఆ కాంగ్రెస్లో ఉంటేనే మరి భారత ఆ యొక్క మన రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రైతులు కూడా వాళ్ళకు ఎన్ని పంటలు పండించి ఎంత వాటర్ ఉండే కేసీఆర్ సాబు ఇప్పుడు అన్ని విషయాలుగా కానీ, ఇప్పుడు మ్యారేజ్ విషయాలలో కానీ, తర్వాత రుణమాఫీ విషయాలలో కానీ, తర్వాత వాళ్ళు ఇచ్చే అన్ని విషయాలలో కూడా ఎంతో మరి ఆదరణకరంగా ప్రజలకు ఉండేది. కానీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలు ఇస్తానన్నది ఒక హామీ కూడా నెరవేర్చలేకపోయింది. ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే తెలంగాణలో ఒక సామెత, వాళ్ళ చెప్పుతోనే వాళ్ళ కొట్టుకునే పరిస్థితి జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు క్షేమము, తెలంగాణ ప్రభుత్వం ఉంటేనే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. తెలంగాణ ప్రభుత్వము, కేసీఆర్ గారి ప్రభుత్వము 10 సంవత్సరాలు ఉన్నది, ఒక్క రైతు కూడా ప్రాణహత్య పోలేదు. కానీ ఈరోజు మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత ఆగమైపోయింది. రేవంత్ రెడ్డి గారు మొత్తం కాంగ్రెస్ పార్టీ విఫలమైపోయింది. నేను అంటానేంటంటే మరి ఎప్పుడైనా ప్రజలు వాళ్ళు బుద్ధి తెచ్చుకొని రియలైజ్ అయిపోయి వాళ్ళు మార్పు పొంది మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనికి రావాలని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో చూసినట్లయితే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎంత రియల్ ఎస్టేట్ జరిగింది, మన రాష్ట్రం ఎంత డెవలప్ అయ్యింది. సామాన్య ప్రజలు కూడా, సామాన్య వ్యక్తులు కూడా వాళ్ళు మంచి రియల్ అయ్యారు. అంటే ఒకడు కూడా పేదోడుగా లేడు, అందరూ ధనికులు అయ్యారు, ధనవంతులు అయ్యారు, అందరు రియలైజ్ అయ్యారు.
ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అనేది ఏంటంటే సస్యశ్యామలంగా ఉన్నది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఈరోజు ఆ ప్రభుత్వం కనబడట్లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ రోజు డబ్బులు సంపాదించుకున్నారు, ఈరోజు తినడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దారుణమైనటువంటి పరిస్థితి దిగజారిందండి. కాబట్టి మన కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రావాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా గమనించి ఇకనైనా వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ మనసు మార్చుకోవాలి. పెన్షన్ ఇస్తానన్నాడు, పెన్షన్ లేవు కదా. రైతు బంధు లేవు, రైతు బంధు వేస్తానన్నాడు, రైతు బంధు లేదు. రుణమాఫీ చేస్తానన్నాడు, రుణమాఫీ నేనండి బాధితుని, రుణమాఫీ చేస్తానన్నాడు, 2 లక్షల లోపు చేస్తానన్నాడు. నాది ఎంత ఉందండి రుణమాఫీ? మీరు చూడండి, 56,000 ఉందండి, రుణమాఫీ రాలేదు. ఏమంటారంటే నువ్వు రెన్యువల్ చేయాలి. అరే రెన్యువల్ చేసినా చేయకపోయినా బాబు నువ్వేం చేయాలి? రుణమాఫీ చేయాలి. నేనే బాధితుడిని. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఎప్పుడైనా మీరు ఆలోచన చేసి మీరు మనసు మార్చుకొని మరలా కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే తెలంగాణ రాష్ట్రము సుభిశలంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. ఇప్పుడు అంతా ఎండిపోయింది, అన్నీ ఎండిపోయింది, ఆగమాగం అయిపోయింది. కాబట్టి ఇకనైనా మీరందరూ రియలైజ్ అయిపోయి మరలా కేసీఆర్ ప్రభుత్వం రావాలి, మనమందరం సంతోషంగా ఉంటాం. ఈరోజు చూడండి, తెలంగాణ రాష్ట్రము ద్రవ్యోల్బణ విషయంలో ఆర్థికంగా చాలా మైనస్లోకి వెళ్ళిపోయింది, మైనస్ల కంటే మైనస్లోకి వెళ్ళిపోయింది. ఎంత దారుణం అండి. కాబట్టి ఇకనైనా సరే, జరిగింది జరిగిపోయింది, ఇకనైనా రియలైజ్ అయిపోయి నెక్స్ట్ మరి రీ ఎలక్షన్లు జరిగితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. రీ ఎలక్షన్ జరిగితే కేసీఆర్ ప్రభుత్వం వస్తే నిజంగా మన తెలంగాణ రాష్ట్రము ఎంత సంతోషంగా ఉంటుందంటే, మేము ఈనాడు ఎక్కడ ఏ ప్రాంతాలకు వెళ్ళినా, రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా, అలాగే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ అన్నీ కూడా చెబుతున్న మాట ఏంటంటే, అందరు రియల్టర్లు కూడా అసలు ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మనల్ని ఆగమాగం చేసింది, మనమంతా ఆగమైపోయాం. ఏ విషయంలో ఏ రంగంలో కూడా మనము ఎదగలేని పరిస్థితి, డౌన్ అయిపోతుంది. కాబట్టి ఇకనైనా కేసీఆర్ సార్ ఉంటే బాగుండు, కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తే బాగుండు అని చెప్పి చాలామంది వాళ్ళు కోరుకుంటున్నారు. నిజంగానే వాస్తవంగానే ప్రజలందరూ మనుషులలో ఉన్నది. ఇప్పుడు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మణికొండ మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా వచ్చి మరి ఈరోజు మరి KTR గారి యొక్క మరి ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ప్రెస్ మీట్ జరుగుతున్నది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మణికొండ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా వచ్చి, కాంగ్రెస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా తెలంగాణలో పార్టీలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు జాయిన్ అవుతున్నారు. నిజంగా ఇదంతా ఆలోచించాల్సినటువంటి విషయము. ప్రజలారా, ఎప్పుడైనా మీరు మారు మనసు పొందాలి, మీ మనసు మార్చుకోవాలి. మనము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నామో ఆ సంతోష దినాలు మళ్ళీ రావాలి అంటే మనమందరము కేసీఆర్ని గెలిపించాలి. కేసీఆర్ ప్రభుత్వము మరలా రావాలి. జై తెలంగాణ, జై కేసీఆర్. చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో వచ్చేసి ఆలూరు ప్రాంతంలో ఇప్పుడు ఆల్రెడీ దాని మీద టార్గెట్ చేశారు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఏనాడు ప్రజల భూములను గుంజుకోలేదు. కేసీఆర్ ప్రభుత్వమే ఇంకా ఉన్న భూములను, అసెండ్ భూములను కూడా పట్టా భూమి చేస్తామని చెప్పి చెప్పాడు ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వం ముందే చెప్పింది, మేము పట్టా భూములు ఇస్తాము, పట్టా చేస్తాము, ఎవరికైతే అసెంట్ భూములు ఉన్నాయో దానిని పట్టా చేస్తామని కూడా కేసీఆర్ ప్రభుత్వం చెప్పింది. కానీ ఈరోజు వీళ్ళేం చెప్తున్నాను కదా, కాంగ్రెస్ యొక్క పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము నియంత పాలన జరిగిస్తుంది. ఎందుకంటే పేదల యొక్క భూములను, అసెంట్ భూములను బ్రతకడానికి గవర్నమెంట్ ఇస్తే దాన్ని తీసుకొని ఏం చేస్తుందంటే మళ్ళీ ఇప్పుడు లాక్కోవాలని ప్రయత్నం చేస్తుంది. అన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి సహోదరులారా, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరందరూ గమనించాలి. ఎందుకంటే ఉన్న భూములు కూడా పోతాయి, మళ్ళీ ఆ ఫార్మా కంపెనీని ఆ కంపెనీని తీసుకుంటాయి, మళ్ళా కనీసం ఉన్నటువంటి భూమి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, ఉన్నటువంటి భూమి అసెంట్ భూమితోనన్నా బ్రతకాలనుకుంటున్నారు రైతులు. కానీ అది కూడా లాస్ట్కి వస్తే ఆగమైపోయే పరిస్థితి ఉంది. మీరు ఆలోచన చేయాల్సిందిగా మనవి.
మాది చేవెళ్ల నియోజకవర్గం. ఈరోజు తెలంగాణ పరిస్థితి చూసుకుంటే మీరు కూడా వివిధ చోట్లలో వెళ్ళి వస్తున్నారు. ఈరోజు తెలంగాణ పరిస్థితి చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక మాటలకు ఉండే మాట మీద నిలబడే కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, ఇది ఉట్టి మాటలే అని ప్రజలు ఆల్రెడీ తెలుసుకుంటున్నారు. కంపల్సరీ రాబోయే రోజులలో బీఆర్ఎస్ మన గవర్నమెంట్ ఫామ్ అవడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రజలలో వ్యతిరేకత చూస్తూ ఉన్నారు. ఏంటంటే ఇచ్చినటువంటి హామీలు, రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా జరిగినాయి, ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు, అది స్పష్టంగా మనకు తెలుస్తుంది. అందువలన మీ ప్రజలు కోరేది ఒకటే, దీని ద్వారా మీరు ఇప్పుడు మేలుకుంటేనే మనము తెలంగాణలో సస్యశ్యామలమైనటువంటి తెలంగాణను మనము కోరుకుంటాం.